నమస్తే, welcome to RVMC. రేపే మనకి ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి చూసుకుంటే మరి చాలా చాలా సర్వే సంస్థలు మరి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి. ఈ ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఈ సర్వే సంస్థలు గతంలో ఎప్పుడూ కూడా ఇవ్వలేదు. గత మొన్న తెలంగాణ ఎలక్షన్లో చూసుకుంటే ముప్పై సంస్థల మట్టుకు మాత్రమే ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేలు ఇచ్చాయి. లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే ఓ ఇరవై సంస్థలు ఈ సర్వే report ఇచ్చాయి. ఇప్పుడు యాభై రెండు సంస్థలు ఇచ్చాయి, అంటే హైయెస్ట్ అనమాట. ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా ఇంతమంది సర్వే సంస్థలు పుట్టుకు రాలేదు. సో రకరకాల రకరకాల వ్యక్తులు, జర్నలిజంలో కాస్తో కూస్తో అనుభవం ఉన్నవాళ్ళు, అనుభవం లేని వాళ్ళు సైతం ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ఒక సర్వే సంస్థ ఏదో పేరు పెట్టుకుని మాకు టీం ఉంది, మా టీం తిరుగుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు చెప్పేసి ఏదో రిపోర్ట్లు ఎవరితో వచ్చిన రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు. ఓకే, అయితే ఈ యాభై రెండు సంస్థలోని ఎవరు ఎలాగ ఇచ్చారని మనం చూసుకుంటే ఐదు సంస్థలు వైసీపీకి ఇచ్చాయి, మిగతా ఈ నలభై ఏడు సంస్థలు కూడా కూటమికి ఇచ్చాయి. అయితే ఈ వైసీపీకి ఇచ్చే ఐదు సంస్థల్లో కూడా పాపులర్ అయిన సంస్థ ఏంటి అంటే ఆరా మస్తాన్ సంస్థ. వీళ్ళు గత ఏడాది వైసీపీకి అధికారం వస్తుందని చెప్పేసి ఆరా మస్తాను చెప్పారు కాబట్టి అతని మీద క్రెడిబిలిటీ ఉంది. మన తెలంగాణ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి సీఎం కానున్నారు, కామారెడ్డిలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించనుంది అని చెప్పేసి ఈయనే చెప్పాడు కాబట్టి ఇతని మీద ఒక క్రెడిబిలిటీ ఉంది. ఇకపోతే కూటమి వస్తుంది అని చెప్పిన నలభై ఏడు సంస్థల్లోనూ kk సర్వేకి ఒక క్రెడిబిలిటీ ఉంది. kk sarve ఆయన కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఫిఫ్టీ ప్లస్ జగన్మోహన్ రెడ్డికి వస్తాయని చెప్పేసి ఆయన చెప్పారు. సో అక్కడ కూటమి పరంగా చూసుకుంటే kk sarve క్రెడిబిలిటీ ఉంది. మరి ఇక్కడ వైసీపీకి ఇచ్చినటువంటి ఈ ఆరా మస్తానికి క్రెడిబిలిటీ ఉండటంతో ప్రజెంట్ ట్రెండ్లో సోషల్ మీడియాలో కావచ్చు, శాటిలైట్ ఛానల్స్లో కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ఈ రెండు సర్వేలే పెద్దగా ట్రోల్ అవుతూ ఉన్నాయి, రెండు సర్వేలే పెద్దగా వైరల్ అవుతూ ఉన్నాయి. వైసీపీ వాళ్ళు ఆరా మస్తాన్ సర్వేని వైరల్ చేస్తూ ఉన్నారు, ఈ టీడీపీ వాళ్ళు ఈ kk సర్వేని వైరల్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఒక్కసారి ఈ రెండు సర్వేల్లో వాస్తవానికి దగ్గరగా ఏ సర్వే ఉంది అని మనం తెలుసుకుంటే, అంటే మనం కూడా మన ఆర్వీఎంసీ ఛానల్ ఆధ్వర్యంలో మనం కూడా కొంత గ్రౌండ్ వర్క్ చేసాం, ఫీల్డ్లో తిరిగాం కాబట్టి మరి ఈ వాస్తవానికి ఏది దగ్గరగా ఉందని మనం చూసుకుంటే kk sarve విషయానికి వస్తే ఆయన పద్నాలుగు సీట్లు మాత్రమే వైసీపీకి ఇచ్చి మిగతా అన్ని ఏకపక్షంగా ఏకపక్షంగా కూటమికి ఇచ్చేశారు. అంటే ఏకపక్షం అని నేను ఎందుకంటున్నానంటే ఎంత టైట్ ఎలక్షన్ అయినా కానీ ఇక్కడ క్యాండిడేట్ని బట్టో ఇంకోటి బట్టో ఇంకోటి బట్టో ఇక్కడ వైసీపీ వస్తాడు అనుకున్న చోట కూడా అతను కూటమి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఏదో అన్నవరం ప్రసాదం ప్యాకెట్లో అందరికీ కొంచెం కొంచెం పంచినట్టు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. సో నేను అనుకోవటం అది వాస్తవం కాదనుకుంటున్నాను నేను. అందులో కొన్ని తేడాలు ఉన్నాయనిపిస్తుంది. ఇంచేతంటే ఓకే, కూటమి రూలింగ్లో వస్తే రావచ్చేమో కానీ వైసీపీ మరీ అంత దారుణంగా పద్నాలుగు సీట్లకే పరిమితం అయ్యే అవకాశం ఇక్కడ కనపట్టలేదు. వాళ్ళ పథకాల ప్రభావం కావచ్చు, డబ్బు ప్రభావం కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, అదేవిధంగా పార్టీకి సంస్థాగతంగా ఉన్నటువంటి ఓటు బ్యాంక్ కావచ్చు. దివంగత రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి కూడా ఈ కాంగ్రెస్ నుంచి వైసీపీకి ట్రాన్స్ఫర్ అయిన ఓట్లు కూడా కొన్ని ఉన్నాయి. సో ఫ్యాన్ గుర్తుకి ఓటైనాకి క్యూలో నిలబడి వేసి ఇంట్రెస్ట్గా వాళ్ళ ఓటుకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇక్కడ పుచ్చుకున్నా పుచ్చుకోకపోయినా ఫ్యాన్ గుర్తు కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఆసక్తిగా ఇంట్రెస్ట్గా ఓటేసినట్టు ఓటర్లు ఉన్నారు. వాళ్ళదే ఓ పాతి సీట్లు అయ్యే ఉంటాయి. కొద్దిగా పద్నాలుగు సీట్లు పరిమితం అయ్యేది కరెక్ట్ కాదు. అది ఎందుకో ఆయన సర్వే ఈసారి ఎందుకో అంత శాస్త్రీయంగా అయితే మాకైతే కనపడలేదు. వరుస పెట్టుకుని ఆయన ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన కూడా అమెరికాలో ఉంటారట, kk sarve యజమాని ఈ మధ్యనే వచ్చారట ఇండియా. సో ఓకే, అయితే ఆ సర్వేని ఇందులో వాస్తవాలు ఎంతవరకు అన్నది పక్కన పెడితే ఆ సర్వేని టీడీపీ వాళ్ళు వైరల్ చేసుకుంటూ పోతున్నారు. ఓకే, అది పక్కన పెడితే ఇక aara mastan sarve, aara mastan sarve తొంభై నాలుగు సీట్లు ఆయన వైసీపీకి ఇచ్చారు. ఇక్కడ రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానున్నారు అని చెప్తున్నారు. సో ఇక్కడ కూడా మనకి ఇది కూడా మనం తప్పు పట్టాల్సిందే. సారీ, తప్పు పట్టడం లేదు కానీ ఆయన ఆరా మస్తాన్ గారి అభిప్రాయానికి మనం కాస్త వ్యతిరేకించిన అవసరం ఉంది. ఎందువల్లంటే రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి అవకాశం అయితే కనపడటం లేదు. డాక్టర్ సుధాకర్ రెడ్డి గారిని హత్య చేసిన కాడి నుంచి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో అప్పటి నుంచి మన ఎలక్షన్ దాకా చూసుకుంటే ప్రజావేదిక పడగొట్టడం కానించి రాష్ట్రంలో జరిగిన అల్లర్లు, అరాచకాలు, వివాదాలు, అభివృద్ధి లేకపోవటం, ఉపాధి లేకపోవటం, కొత్త ఇండస్ట్రీస్, కొత్త ప్రాజెక్టులు ఏవి రాష్ట్రానికి రాకపోవటం, ధరలు పెరుగుదల, విద్యుత్ ఛార్జీలు పెరుగుదల, నిత్యావసర వస్తువులు పెరుగుదల, మద్యం రేట్లు కూడా పెంచేయటం, ఇసుకను వాళ్ళ చేతిలో తీసుకెళ్ళిపోవటం, మైన్స్ని వాళ్ళ చేతిలో తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ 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 చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వ్యతిరేకత ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి ఇంత వ్యతిరేకత ఉన్నటువంటి తరుణంలో మహిళా ఓట్లు ఎక్కువగా వచ్చాయి. ఈ వ్యతిరేకతను మహిళలు పట్టించుకోలేదు, మహిళలు వన్ సైడ్గా వేసారని చెప్తే ఆయన అంటూ ఉన్నారు. పథకాలకి మహిళలు అట్రాక్ట్ అయ్యారు అంటున్నారు. సో సార్, పథకాలకే మహిళలు అట్రాక్ట్ అవుతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ అని చెప్పి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు వేయాలి కదా, అప్పుడు ఇరవై మూడు సీట్లు ఎందుకు పరిమితం అవుతారు? సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎందుకో ఆరా మస్తాన్ గారి సర్వే అంత కరెక్ట్గా లేదేమని మాకు అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈయన ఒక ఒక విషయం చెప్పారు, దాన్ని మనం మెచ్చుకోవచ్చు, దాన్ని మనం అంగీకరించవచ్చు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీ, ఓకే. ఆరా చంద్రబాబు నాయుడు గారు భారీ మెజార్టీ, ఓకే. మంగళగిరిలో లోకేష్ గారు గెలుపు, ఓకే. బాలకృష్ణ గారు భారీ మెజార్టీ, ఓకే. జగన్ గారు పులివెందుల్లో భారీ మెజార్టీ, ఓకే. ఇవి బాగానే ఉన్నాయి. ఇక మంత్రుల విషయానికి వస్తే రాజమండ్రి రూరల్లో పోటీ చేసినటువంటి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఓడిపోతున్నారు, ఓకే. తానేటి వనిత హోమ్ మినిస్టర్ విజయం సాధిస్తున్నారు, ఓకే. అలాగే రోజా ఓడిపోతున్నారు. ఇలాగా గుడివాడ అమర్నాథ్ ఆయన కూడా ఓడిపోతున్నారు. సో ఇవన్నీ వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి. అధికారం అనేది అన్న నో ఛాన్స్, అంత అవకాశం అయితే కనపట్లేదు. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఈ రెండిట్లో ఉన్నటువంటి లోటుపాట్లు లోపాలను ఒక్కసారి మేము రివ్యూ చేసుకుంటే మేము మళ్ళీ ఈ ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ నిన్నకాక మొన్న వచ్చాయి కాబట్టి ఈ నిన్నకాక మొన్న నుంచి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మేము మళ్ళీ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఫైనల్గా మా ఆర్వీఎంసీ ఛానల్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే కూటమి అధికారంలోకి రానుంది. నూట పది నుంచి నూట పద్దెనిమిది సీట్ల మధ్యలో కూటమి డెఫినెట్గా అధికారంలోకి రానుంది. ఇక వైసీపీ అంటారా, ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఏదో రెండు వేల పంతొమ్మిది లాగా ఇరవై మూడు సీట్లకే టీడీపీ పరిమితమైనట్టు అలా పరిమితం అవ్వదు. కానీ వైసీపీ తన ఉనికిని తను చాటుకుంటుంది. కొన్ని సీట్లు అయితే గట్టి పోటీ ఇస్తుంది, మంచి పోటీ ఇస్తుంది, నువ్వా నేనా అన్నట్టు పోటీ ఇస్తుంది. సో ఏమి తీసి పాడైన అవసరం లేదు. ఎంత చేసినా కానీ ఎటు చూసినా కానీ కూటమి మాత్రం నూట పది సీట్లు రావటం ఖాయం. Thank you. Thank you.